Hi hello people, welcome back to our channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా శివశక్తి భోజనం చేస్తూ ఉండగానే శకుంతల ఉయ్యాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉంది. మధ్య మధ్యలో కొడుకుతో ఊర్లో విషయాల గురించి మాట్లాడుతూ ఉంది. శివ భోజనం పూర్తి అయి చేయి కడుక్కొని నాప్కిన్తో చేయి తుడుచుకుంటూ వెళ్ళి నాని పక్కన కూర్చున్నాడు. శక్తి కూడా భోజనం చేసేసి అన్నీ కిచెన్లోకి సర్దేసి శివ కోసం పాలు వేడి చేసి గ్లాస్లో గ్లాస్లోకి తీసుకొని కిచెన్లో లైట్స్ ఆఫ్ చేసి రూమ్లోకి వెళ్ళి పాల గ్లాస్ టేబుల్ మీద పెట్టి మళ్ళీ హాల్లోకి వచ్చి కూర్చుంటుంది. ఇంతలో ఫోన్ రింగ్ అవ్వడంతో శకుంతల ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంది. అటువైపు నుంచి మంత్రి జగదీశ్వర్ చాలా కోపంగా, అసలు మీ మనవడు ఏమనుకుంటున్నాడు? తానేమన్నా భగవంతుడు అని అనుకుంటున్నాడా? నా ఇంటికే వచ్చి నా కొడుకు మెడ మీద కత్తిపెట్టి బెదిరిస్తాడా? నేను తలుచుకుంటే పది నిమిషాలలో వాడి అంతు చూస్తాను అని అన్నాడు. ఆ మాటకు విన వినగానే ఏయ్, ఎవరితో మాట్లాడుతున్నావో కాస్త గుర్తు పెట్టుకొని మాట్లాడు. మాటలు తేడాగా వస్తే నాలుక కోస్తాను. ఎవడికి ఇస్తున్నావురా నీ ధమ్కీలు? ఏం ఒళ్ళు ఎలా ఉంది అని అంది శకుంతల విసురుగా ఉయ్యాల బల్ల మీద నుంచి దిగి. ఆ మాటలు వినగానే జగదీశ్వర్కి ముందున్న తలపొగరు కొద్దిగా తగ్గి, మీ మనవణ్ణి అదుపులో పెట్టుకోకపోతే నేనేం చేస్తానో మీకు ముందుగా చెప్తున్నాను అని అన్నాడు. మళ్ళీ అవే మాటలు. నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా? నువ్వు నా మనవడి జోలికి వచ్చే అంత పోటుగాడివి అయ్యావురా? ఎలక్షన్స్కి ముందు నా ఇంటికి వచ్చి నా కాళ్ళు పట్టుకున్న రోజులు మర్చిపోయావా అని అడిగి, పర్వాలేదు, నువ్వు మర్చిపోతే నేను గుర్తు చేస్తానులే నేనెవరో. శకుంతలాదేవి, జమీందార్ శకుంతలాదేవి, అర్థమైందా అని అంది గంభీరంగా. ఆ మాటలు వినగానే శివకి మంత్రి ఫోన్ అని అర్థమయ్యింది. శక్తి కూడా అది మంత్రి ఫోన్ అని అర్థమై టెన్షన్ మొదలయ్యింది. మీరెవరో చెప్పే ముందు నేనెవరో కూడా కాస్త గుర్తు పెట్టుకుంటే మంచిది అని అన్నాడు జగదీశ్వర్. కోను, అస్సలు గుర్తు పెట్టుకోను. ఎందుకంటే గుర్తు పెట్టుకోవటానికి నువ్వేమన్నా భగవంతుడివా, స్వతంత్ర సమరయోధుడివా, లేక విప్లవ వీరుడివా నీ గురించి గుర్తు పెట్టుకోవటానికి అని అంది శకుంతల. ఆ మాటలు విన్న మంత్రికి పైనుంచి అరికాలి వరకు తగలబడిపోతుంటే శివకి మాత్రం పిచ్చి నవ్వు వస్తుంది. నాని నానియా మజాకా అని అనుకుంటున్నాడు మనసులో. అక్కడితో ఆగకుండా నాని లేచేసరికి ఉయ్యాల బల్ల మీద పడుకొని ఒక చెయ్యి తల కిందికి సపోర్టుగా పెట్టి తాఫీగా ఉయ్యాల ఊగుతూ నాని మాటలు వింటున్నాడు శివ.
చూడండి శకుంతలాదేవి గారూ! ఇప్పుడు మీరు నన్ను గుర్తు పెట్టుకోకపోతే వచ్చే నష్టం ఏం లేదు కానీ మీ మనవణ్ణి అదుపులో పెట్టుకోకపోతే మాత్రం చాలా బాధపడతారు అని అన్నాడు జగదీశ్వర్. చూడు అదుపులో పెట్టుకోవటానికి నా మనవడు ఏమీ పోరంబోకు కాదు. వాడు నీ కొడుకు జోలికి వచ్చాడు అంటే కళ్ళు మూసుకుని గుండెల మీద చెయ్యి వేసి చెప్పగలను నీ కొడుకు పోరంబోకు ఎదవ అని. అంటే ఇప్పుడు అదుపులో పెట్టుకోవాల్సింది నేను కాదు నువ్వు. నువ్వు నీ కొడుకుని అదుపులో పెట్టుకో అని చెప్పింది శకుంతల. వాడు ఒకటి అని దానికి శకుంతల నాలుగు చురకలు అంటించటంతో మంత్రి తన సహనం కోల్పోయి రౌడీయిజానికి దిగాడు. మాటలు కూడా అదుపు తప్పుతూ ఉండడంతో శకుంతల దగ్గరి నుంచి ఫోన్ తీసుకున్నాడు రామకృష్ణ. రామకృష్ణ కూడా ఎక్కడా తగ్గకుండా మంత్రి అన్న ప్రతి మాటకి సమాధానం చెప్పి ఏయ్ నీకు నచ్చిన నచ్చినంత చేసుకో పోరా. నా కొడుక్కి నేను చెప్పేది ఏమీ లేదు. వాడు ఏది చేస్తే అదే కరెక్ట్. మీరు వాణ్ణి ఏదైనా చెయ్యాలి అనే మాట పక్కన పెట్టండి. తిక్కలేచి వాడు ఏదన్నా చేయడం మొదలు పెట్టాడు అనుకోండి. ఏమన్నా చేయడానికి నువ్వు ఉండవు నీ కొడుకులు ఉండరు. నువ్వు ఏదైనా చేయడానికి నీ పదవి కావాలేమో. నా కొడుక్కి వాడి మెదడు చాలు. ఎంత రచ్చ రచ్చ చేస్తాడో. మంత్రివి కదా రచ్చ అంటే అర్థమేంటో బాగా తెలిసే ఉంటుంది కదా. ఇంక నేను చెప్పడం ఎందుకులే అంటూ ఫోన్ పెట్టేశాడు. ఇల్లంతా నిశ్శబ్దం. ఎంత నిశ్శబ్దంగా ఉందంటే నిశ్శబ్దానికే భయం వేసేలా ఉంది. అంత నిశ్శబ్దంలోనూ కీచుకీచుమంటూ ఉయ్యాల ఊగుతున్న శబ్దం మాత్రమే వస్తుంటే ఉయ్యాలలో ఊగుతున్న కొడుకుని చూసి ఇంత జరుగుతున్నా ఏం తెలియనట్లు శ్రీకృష్ణుడి పరమాత్మునికిలాగా ఎంత తాపీగా ఉయ్యాల ఊగుతున్నాడో చూడమ్మా అని అన్నాడు రామకృష్ణ. శకుంతల కూడా శివ వైపు చూసి ఏం జరిగింది కన్నా అని అడిగింది గంభీరంగా. అమ్మమ్మా ఇందులో మీ మనవడి తప్పేం లేదు. ఇదంతా నా వల్లే జరిగింది అని అంది బాధపడుతూ శక్తి. ఆ మాట వినగానే శివ ఉయ్యాల్లో నుంచి దిగి పైకి లేచి నువ్వేం చేశావే అని అంటూ నాని అసలు ఏం జరిగింది అని అని శివ పెళ్లిలో మంత్రి కొడుకు చేసిన గొడవ గురించి చెప్పి పద్మ వాళ్ళ బిల్స్ ఆపడం తను వాళ్ళ ఇంటికి వెళ్ళడం అన్నీ చెప్పాడు. అన్నీ విన్న శకుంతల మౌనంగా ఉంది. అంతా నా వల్లే. ఆ రోజు వాడిని కదిలించకుండా ఉంటే ఈ గొడవలే వచ్చేవి కావు. రేపు నేను వాళ్ళకి క్షమాపణ అడుగుతాను శివ. ఇంకా మన జోలికి మన ఫ్యామిలీ మెంబర్స్ జోలికి రావద్దని బ్రతిమిలాడుతాను అని చెప్పింది శక్తి. తప్పు చేసిన వాళ్ళే క్షమాపణ చెప్పాలి. నువ్వేం తప్పు చేశావని అడ్డమైన వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలి. తప్పుని తప్పు అని చెప్పటానికి ధైర్యం కావాలి. అది నీలో ఉన్నందుకు నాకు చాలా గౌ గర్వంగా ఉంది. వాడు ప్రభాకర్ బిల్స్ ఆపి మనల్ని బాధ పెట్టాలి అని చూశాడు. రేపటిలోపు పాస్ చేయలేకపోతే అప్పుడు ఆలోచిద్దాం వాణ్ణి ఏం చెయ్యాలో అని అంది శకుంతల.
అమ్మా! మంత్రి కొడుకు చేసింది, మంత్రి చేసేది మంచి పని కాదు. అలా అని మనవాడు చేసింది కూడా కరెక్టు కాదు. వాడి ముందు అలుసు ఇవ్వకూడదు అని నేను శివాని వెనకేసుకొచ్చాను కానీ అంత ఆవేశం ఏంటమ్మా ఈ వయసుకే? ఇలా జరిగింది అని మీకో మాకో ఒక మాట చెప్పాలి కదా అని అన్నాడు. అప్పుడు మనమేం చేయాలో ఆలోచించేవాళ్ళం కదా అని అన్నాడు రామకృష్ణ. శకుంతల శివ వైపు చూసి అవును కన్నా! అక్కడికి ఒక్కడివే వెళ్ళడం ఎంత ప్రమాదం. వాడు ఎలాంటి వాడన్నా కానివ్వు. ఇప్పుడు ఒక గౌరవమైన పదవిలో ఉన్నాడు. వాడి వాడికి కాకపోయినా ప్రజాస్వామ్యానికి అన్నా గౌరవం ఇవ్వాలి కదా అని అంది. చాలా గౌరవం ఇచ్చాను గనకే కత్తి వాడి మెడమీద పెట్టకుండా వాడి కొడుకు మెడమీద పెట్టాను అని చెప్పాడు శివ. శివా! నీకు చాలా ధైర్యముంది. తెలివీ ఉంది ఒప్పుకుంటున్నాం. కానీ నువ్వు వాటిని ఇలా అనవసరమైన వాటికి ఉపయోగించడం నాకు నచ్చలేదు అని అన్నాడు రామకృష్ణ. డాడీ! ఎదుటి వాడు మనకి ఏం చేస్తున్నాడో చూసి దానికి తగ్గట్లు మనల్ని మనం మార్చుకోవాలి. ఎప్పుడూ ఒకేలా మంచిగా ఉంటే అవతలివాడు దాన్ని మన మంచితనం అనుకోడు. వాడు పెద్ద పోటుగాడు అనుకుంటాడు. అదే సమయంలో మనల్ని చేతకాని వాడు అని కూడా అనుకుని భరిస్తున్నాం కదా అని ఇంకా ఇంకా బాధపెట్టడానికి ప్రయత్నిస్తాడు. ఇది అంతదాకా ఎందుకు తెచ్చుకోవాలి? అసలు మనం వాడిని ఎందుకు భరించాలి? వాడేమన్నా మనకి అయ్య తరపు చుట్టమా? అమ్మ తరపు చుట్టమా? సోదినా అని అన్నాడు శివ. నేను నిన్ను భరించు అని చెప్పడం లేదు కన్నా! కొంచెం ముందూ వెనకా చూసుకోవాలి. ఆవేశం పనికిరాదు అని చెప్తున్నాను అంతే. ఆవేశం ఆలోచనల్ని చంపేస్తుంది. వివేకంతో చేసే పనులు మంచి ఫలితాన్ని ఇస్తాయి. పైగా శ్రమ కూడా తక్కువే ఉంటుంది అని చెప్పింది శకుంతల. శక్తికి, సునందకి చాలా కంగారుగా ఉంది. వెళ్ళి పడుకోండి. పొద్దున్నే మాట్లాడుకుందాం. బాగా ఆలస్యం అయింది అని చెప్పి తన గదిలోకి వెళ్ళబోతూ శక్తి వైపు చూసి ఇదంతా నీవల్లే జరిగింది అనుకుని మనసులో ఆ మాటే పెట్టుకుని బాధపడకు. నువ్వైనా నేనైనా నిమిత్తమాత్రులం. జరిగిన దాంట్లో నీ తప్పు ఏం లేదు అని చెప్పి వెళ్ళిపోయింది. ఫోన్ చేయగానే భయపడి మనవడితో క్షమాపణ చెప్పించి ఇంకొకసారి మా జోలికి రానివ్వకుండా అదుపు చేసుకుంటుంది అని అనుకుంటే ఈ ముసల్ది ఏంటి ఇంత షాక్ ఇచ్చింది. ఆరు ఆరు పదుల్లో పడినా ముసల్దానికి పొగరు మాత్రం తగ్గలేదు. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది అని అనుకున్నాడు మంత్రి. డాడీ! రేపు వాడి బిల్స్ పాస్ చేయించు. నా బిజినెస్ సెట్ అయ్యేంతవరకు నేను ఏ రిస్క్ తీసుకోదల్చుకోలేదు.
ఇప్పుడు మనం ఏమన్నా చేసినా వాడు మనల్ని ఏమన్నా చేసినా రిస్క్ మనకే అని అన్నాడు విరాట్. ఆ మాటలు విన్న గిరీష్ కోపంగా టీపాయ్ మీద ఉన్నవి అన్నీ విసిరికొట్టి ఒకళ్ళకి పదవి పోతుందనే భయం, ఇంకొకరికి బిజినెస్ దెబ్బతింటుంది అనే భయం. ఎవరి స్వార్థం వాళ్ళదే కానీ నాకు జరిగిన అవమానం గురించి ఆలోచించే వాళ్ళే లేరు. అందరూ స్వార్థపరులే. మీకన్నా బయట వాళ్ళే నయం అని అంటూ ఒక పది లక్షలు పడేసి నలుగురు మనుషుల్ని పంపిస్తే ఈ పాటికి వాడి చెయ్యో కాలో తీసేసేవాళ్ళు. మిమ్మల్ని నమ్ముకుని కూర్చున్నాను చూడు, నాది బుద్ధి తక్కువ అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మంత్రి, కొడుకు విరాట్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని మౌనంగా కూర్చున్నారు. శివ రూంలోకి వెళ్ళేసరికి శక్తి వేరే వైపుకు తిరిగి పడుకొని ఉంది. అది చూసిన శివ చిన్నగా నవ్వుతూ అబ్బో ఇదంతా కోపమే అని అన్నాడు పక్కన పడుకుంటూ. శక్తి ఏం మాట్లాడకుండా ఉంది. శివ బలవంతంగా శక్తిని తన వైపుకు తిప్పుకున్నాడు. శక్తి కళ్ళ వెంబట నీళ్లు వస్తున్నాయి. ఏయ్ శివాంగి ఏంటే ఇది అని అంటూ శక్తిని గుండెలకు హత్తుకున్నాడు శివ. శివ దగ్గరకు తీసుకోగానే శక్తి చిన్న పిల్లలాగా ఏడుస్తూ అలా ఒంటరిగా వెళ్ళిపోవడమేనా? వాళ్ళ గురించి తెలిసి కూడా, వాళ్ళెలాంటి వాళ్ళో తెలిసి కూడా అలా ఎందుకు చేశావు శివ? అప్పుడు ఒక్కసారన్నా నేను గుర్తుకు రానా? నీకు ఏదన్నా అయితే నేను బ్రతకగలనా అని అంటుంది శక్తి. ఓహో సారీ రాక్షసి, అలా ఇలా ఏడవకే నేను భరించలేను అంటూ శక్తి కళ్ళు తుడిచి పిన్నిని అలా చూసేసరికి నాకు పిచ్చి కోపం వచ్చిందే. వాడిని నాలుగు తన్నడానికే పోయాను. వాడేమో చిన్న పిల్లాడిలాగా అన్నయ్య అన్నయ్య అని అంటున్నాడు. వాడికి ఒక అన్న కూడా ఉన్నాడు తెలుసా అని అంటూ చూడడానికి జెంటిల్ మెన్లాగా ఉన్నాడు కానీ మహా ముదురు. మంత్రిగాడి వెనక ఉన్న బుర్రంతా వాడిదే. పెద్ద ఖతర్నాక్ క్యాండిడేట్. నీకో విషయం తెలుసా? పోరంబోకులతో కంటే ఇలాంటి కంత్రిగాళ్ళతోనే ఎక్కువ డేంజర్. వీళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. నవ్వుతూ తడిగుడ్డతో గొంతులు కోస్తారు అని అన్నాడు శివ విరాట్ని గుర్తు చేసుకుంటూ. ఇన్ని తెలిసినా అలా ఒక్కడివే ఎలా వెళ్ళావు అని అంది శక్తి కోపంగా. ఆ మాటకి శివ నవ్వుతూ ఈసారి నిన్ను కూడా తీసుకువెళ్తాన్లే. ఆ రోజు బస్లో వాడిని బ్లేడ్తో చీరేశావు చూడు, అలా చీరేద్దువు కానీ అని అన్నాడు శక్తి కళ్ళల్లోకి చూస్తూ. ఆ విషయం గుర్తుకు రాగానే శక్తి నోట్లో నుంచి నాలుక బయటపెట్టి శివా అంటూ గారాలు పోతూ గుండెల మీద వాలిపోయింది. శివ కూడా శక్తి చుట్టూ చేతులు వేసి నువ్వు అంత ధైర్యంగా ఉంటేనే నాకు బాగా నచ్చుతుందే శివాంగి. ఇలా కళ్ళ నీళ్లు పెట్టుకుంటే అస్సలు బాగోవు తెలుసా? అది ఆ పనికిమాలిన ఎదవకు భయపడి పెట్టుకుంటున్నావు అంటే ఇంకా బాధపడతాను అని అన్నాడు శివ.
ఇంకెప్పుడూ ఏడవను సరేనా అని అంది శక్తి. శకుంతలే గిరిజకి తోడుగా ఉంటుంది అని అక్కడకు పంపించింది. అందుకే రాత్రి అంతా జరుగుతున్నా అక్కడ సుహానా లేదు. తెల్లారేసరికి వచ్చి వాలిన సుహానాని చూసి ఆ మంత్రి వాళ్ళ వాళ్ళ బ్యాచ్తో పాటు దీన్ని కూడా వేసెయ్ శివా, ఒక దరిద్రం వదిలిపోతుంది అని అనుకుంటుంది మనసులో. బ్రేక్ ఫాస్ట్ చేసేది చేయకుండా ఎక్కడ ఉన్నా నీ గొప్పలు చూపించుకోవడానికి మంత్రి కొడుకుతోనే సున్నం పెట్టుకున్నావా అని అడిగింది వెటకారంగా. శక్తి సుహానా దగ్గరకు వెళ్ళి ఇడ్లీ తీసుకొని సుహానా నోట్లో మొత్తం కుక్కి నీతోనూ ఆ అడ్డగాడిదతోనూ సున్నం పెట్టుకోవటానికి నాకేమన్నా నీకులాగా పని పాట లేదనుకుంటున్నావేమే అని అంది. నోట్లో ఇడ్లీ ఉండేసరికి సుహానాకి నోరు తెరవలేకపోయింది. మెక్కుతున్నావు కదే, అదేదో కానివ్వకుండా అనవసరంగా నన్ను గెలికి తన్నులు తింటావెందుకే? నన్ను గెలికితే ప్రతిసారి ఏం జరుగుతుందో నీకు బాగా తెలుసు కదా! అయినా కుక్కతోక వంకర్లాగా నీ బుద్ధి మారదు. నిన్ను నాలుగు ఉతకందే నా చెయ్యి దురద తగ్గదు. ఏం చేస్తాం? ఇలా అలవాటు పడిపోయాం అని అంది శక్తి. అంటే ఇప్పుడు నన్ను కొడతావా అని అడిగింది సుహానా. అంటే ఇంకా అనుమానంగా ఉందా అని అడిగింది శక్తి. ఊ అని ఇంకా పడుకుందామా అని అన్నాడు శివ. లై శక్తి లైట్ తీసి శివని కౌగిలించుకుని పడుకుంది. శివ కూడా శక్తి చుట్టూ చేతులు వేసి విరాట్ గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. ఎవడు ఊరుకున్నా వాడు ఊరుకునే రకం కాదు. ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నా వాడిని లైట్ తీసుకోకూడదు అనుకుంటున్నాడు మనసులో. పొద్దున్నే లేచి శక్తి వంటగదిలో లో వెళ్ళి పని చూసుకొని బయటకు వచ్చింది. గిరిజ వాళ్ళ ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ఎక్కువ అక్కడే ఉండాల్సి వస్తుంది సుహానాకి. అంతే ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మరొక టాపిక్తో మీ ముందుకు వస్తాను. Bye bye.